Hello friends, welcome back to our channel. సేవా కార్యక్రమాలు నిర్వహించే ఇస్కాన్ను బంగ్లాదేశ్ పోలీసులు ఓ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉగ్రవాద సంస్థగా ప్రకటించడం సంచలనంగా మారింది. దేశంలో మతపరమైన హింసకు ఇస్కాన్ సభ్యులు తెరతీస్తున్నారని, భారత నిఘా సంస్థ రాకు అనుబంధంగా పనిచేస్తున్నారని పోలీసులు ఆరోపిస్తున్నారు. ఇస్కాన్ సభ్యుడు ఆధ్యాత్మికవేత్త చిన్మోయ్ కృష్ణదాస్పై ఇప్పటికే దేశద్రోహం కేసు నమోదైంది. ISKCON Indian intelligence agency రా కోసం పనిచేస్తోందని, ఇది తప్పక నిషేధించబడాలని బంగ్లాదేశ్ బెంగాలీ దినపత్రిక అయిన అమర్ దేశ్ యజమాని మహమూదుర్ రెహమాన్ అయితే అనేక విపత్తుల్లో బంగ్లా ప్రజలకు ఇస్కాన్ అండగా నిలవడం కోసమెరుపు. కాగా కొన్ని నెలల క్రితం మాజీ ప్రధాని షేక్ హసీనా బంగ్లాదేశ్లో ప్రజలు తిరుగుబాటు చేయడంతో భారత్కు వచ్చి తలదాచుకున్న విషయం తెలిసిందే. ఆ రోజు నుంచి బంగ్లాలో హిందువులు ఆలయాలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. దాడులతో పాటు ఆలయాల ధ్వంసం, దోపిడీలు పెరిగాయి. ఇస్కాన్ బంగ్లాదేశ్ నాయకులు బంగ్లాదేశ్ ఓడరేవు నగరం చిటగాంగ్లోని హజారీ గోలీ ప్రాంతంలో దాడి, విధ్వంసం వంటి అవాంఛనీయ సంఘటనల నేపథ్యంలో తమ సంస్థకు సంబంధించిన తప్పుడు సమాచారాన్ని వివిధ మార్గాల్లో వ్యాప్తి చేయడంపై నిరసన వ్యక్తం చేశారు. ఇటీవలి హింసాత్మక సంఘటనల దృష్ట్యా ఇస్కాన్ బంగ్లాదేశ్ను వివిధ మార్గాల్లో ప్రమేయం చేయడం మన మతపరమైన సామాజిక ప్రతిష్టను దెబ్బతీసే నిందలు ఉన్నాయని ఇస్కాన్ బంగ్లాదేశ్ అధ్యక్షుడు సత్యరంజన్ బరోయ్ ఢాకాలో ఒక వార్తా సమావేశంలో అన్నారు. బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు చూస్తుంటే 10 ఏళ్ల క్రితం యుక్రెయిన్లో జరిగిన పరిణామాలు గుర్తుకొస్తున్నాయి. అప్పటి వరకు మిత్రరాజ్యాలుగా ఉన్న దేశాలే ఒక్కసారిగా శత్రువులుగా మారిపోయిన పరిస్థితి యుక్రెయిన్, రష్యా మధ్య చోటు చేసుకోగా, ఇప్పుడు బంగ్లాదేశ్, భారత్ మధ్య సంబంధాలు సైతం అదే మాదిరిగా మారాయి. సరిగ్గా 10 ఏళ్ల క్రితం యుక్రెయిన్ రాజధాని కీవ్లో పెద్ద ఎత్తున ప్రజాందోళన చెలరేగింది. నిరసనకారులు చేపట్టిన ఆందోళన హింసాత్మకంగా మారింది. ఇందులో కొందరు నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఆగ్రహించిన ప్రజలు మరింత ఉధృతంగా విరుచుకుపడ్డారు. ఫలితంగా నాటి యుక్రెయిన్ అధ్యక్షుడు విక్టర్ యాంకోవిచ్ గద్దె దిగాల్సి వచ్చింది. అంతేకాదు, తన ప్రాణాలు కాపాడుకోవడానికి రష్యాలో ఆశ్రయం పొందాల్సి వచ్చింది. విక్టర్ యాంకోవిచ్ రష్యా అనుకూల వైఖరిని అవలంబించారు. యూరోపియన్ యూనియన్, నాటోలో యుక్రెయిన్ చేరాలన్న ప్రతిపాదనను ఆయన వ్యతిరేకించారు. ఈ క్రమంలో యాంకోవిచ్ను ఆ పదవి నుంచి తప్పించడం కోసం అగ్రరాజ్యం అమెరికానే కుట్ర చేసిందని అప్పట్లో అనేక కథనాలు, విశ్లేషణలు వచ్చాయి. వెనుక అమెరికా మద్దతు ఉందన్న విషయాన్ని ఆ దేశానికి డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ స్టేట్గా పనిచేసిన విక్టోరియా నులాండ్ స్వయానా అంగీకరించారు. యుక్రెయిన్ ప్రజాందోళనలు కేవలం అధ్యక్షుని గద్దెదించడం, ప్రభుత్వాన్ని పడగొట్టడం వరకే పరిమితం కాలేదు. అంతటితో ఉద్యమం ముగియలేదు. యుక్రెయిన్లో రష్యన్ భాష ఎక్కువగా మాట్లాడే క్రిమియా, డాన్బాస్ ప్రాంతాల్లో ఆందోళనలు దారితెప్పాయి. రష్యన్ భాష మాట్లాడే ప్రజలను నిరసనకారులు లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడ్డారు. ఈ పరిస్థితుల్లో రష్యన్ భాష మాట్లాడే ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉన్న క్రిమియాను రష్యా ఆక్రమించుకుని తమ భూభాగంలో కలుపుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.